prakasam జిల్లా ఒంగోలులోని ప్రముఖ జేఎంబీ చర్చిలో స్టాండింగ్ కమిటీ సభ్యుడి ఎన్నిక విషయంలో ఘర్షణ చోటు చేసుకుంది. చర్చి ఆవరణలో జరిగిన సమావేశంలో కమిటీ సభ్యుల ఎన్నికలు జరగ్గా ఇరు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. సభ్యుల నియామకానికి సంబంధించి మూడు క్రైస్తవ పాలయాలకు ఖాళీ ఏర్పడగా కొత్త వారిని నియమించే విషయాన్ని సమావేశంలో చర్చకు తీసుకువచ్చారు. ఇందుకు సంబంధించి చర్చి సభ్యుల ఆమోదంతో ఓటింగ్ నిర్వహించారు. క్లౌపేట నుండి వై అరుణ్ ధీరజ్, దండుపాలెనికి చెందిన బి పీటర్, తూర్పు క్రిస్టియన్ పాలెనికి చెందిన కె సోమయాజులను ఎన్నుకున్నారు. అయితే క్లౌపేట నుంచి వినోద్ కూడా పోటీలో నిలిచారు. అయితే అరుణ్ ధీరజ్ ఎన్నిక చెల్లదని వినోద్ వర్గం అభ్యంతరం తెలిపింది. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. దీంతో టూ టౌన్ సిఐ జగదీష్ తన సిబ్బందితో చేరుకుని ఇరు వర్గాలతో మాట్లాడి ఎన్నికలను వాయిదా వేసి ఇరు వర్గాలను పంపించివేశారు.
చేము ఆదివారము ఎవరికి ఆర్డర్ ఉంది?
ఆ. దయచేసి మీరు కూర్చొని మాట్లాడండి.
నేను నుంచొని మాట్లాడుతున్నాను.
దయచేసి మీరు మీ సీట్లో కూర్చొని
నేను ఎందుకు నేను ఎందుకు నుంచోకూడదు? I have every నేను ఎందుకు ఉండకూడదు?
మీరు ఆ.
నేను పాస్టర్ని.
అవును, పాస్
I have every right. నేను చైర్మన్కి ఎందుకు ఉండకూడదు? మీరు ఉండడానికి లేదని ఎందుకు అంటారు?
పాస్ ఎవరు ఎవరు చెప్పారు? పాస్టర్ అంటే మన సంఘ సంఘానికి పాస్టర్గా ఆ, మ- మన డీజే అగస్టిన్ గారే పాస్టర్ గారు కాబట్టి ఆయనే ఆయనే
ఆ. ఆ. ఆ, కదనక అంకల్, కదంకల్, ఒక్క నిమిషం. కోర్టు ఆర్డర్. మీరు మీ టెన్యూర్ కూడా అయిపోయింది అయితే. మీ టెన్యూర్ అయిపోయింది, చూసుకో.
అవును, మా టెన్యూర్ అయిపోతే మా టెన్యూర్.
మీరు కూడా వెళ్ళండి. మీరు కూడా వెళ్ళండి. మీరు మీరు మీరు.
అందరూ కూర్చోండి, కూర్చోండి,
అందరూ కూర్చోండి.
గారు ఇమాన్యుయల్ గారిని ప్రొడం చైర్మన్ గా వ్యవహరించడానికి అరుంధతి జమీందార్ గారు సెకండ్ చేస్తున్నారు. ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు అమ్మా.